అది యోనా పలుకుతున్న మాటే కాదు, పరిశుద్ధాత్మదేవుడు ప్రవక్తను స్వాధీనపరుచుకొని పలుకుతున్నాడు ఆ మాట, నన్ను సముద్రంలో వేయండి. ఎందుకు సార్ ఇంత పెద్ద మాట అంటున్నావు కిరణ్ పాల్ గారు? వినండి, అదే సంగతి పూర్తిగా వినాలి. కొందరు ఎద్దేవా చేసే వాళ్ళు ఉన్నారు సమాజంలో, అసలు ఉద్దేశం వినకుండానే ఎద్దేవా చేసే దద్రులు ఉన్నారు. దాని అర్థం ఏంటో తర్వాత మీరే ఆలోచించుకోండి. దద్రులు ఏంటి సార్? కొంచెం దీర్ఘం పెట్టుకోవచ్చు, అక్కడ దీర్ఘం పెడితే ఇబ్బంది అయిపోయింది, అందుకే అన్నాను అన్నమాట. సంగతి పూర్తిగా వినకుండా ఉండే దద్రులు ఉన్నారు, వాళ్ళ వల్ల పెద్ద సమస్యలు వచ్చి పడతాయి, ఏది వినరు. నిజంగానే చెప్తున్నాను, యోనా పలుకుతున్న మాట ఉంది చూసారు, అది పరిశుద్ధాత్మ దేవుని ఆలోచనే. నన్ను సముద్రంలో ఎత్తివేయండి, సముద్రంలో పడేయండి. ఆ తర్వాత సముద్రంలో పడ్డాడు. సముద్రంలో ఒక పెద్ద మత్స్యం వచ్చి తనని, అది పనిష్మెంట్ అనుకుంటున్నారా? పనిష్మెంట్ కాదు. భూమి మీదకి రాబోతున్న సర్వశక్తి మంతుని పునరుత్థానాన్ని చూపించడానికి కనబడుతున్న ఆనాటి కాలపు సాదృశ్యం అది. యేసు ప్రభు ఒక మాట అన్నారు, యోనా 3 రాత్రింబగళ్ళు చాప గర్భంలో ఎలాగున్నాడు అలాగే నేను భూగర్భంలో ఉంటాను అని చెప్పడానికి ఆ సాదృశ్య నిర్మాణం జరిగింది. సమస్తము ఆయన భవిష్యత్తు కొరకే పనిచేశాడు. ఆమేన్. క్రీస్తు పునరుత్థానపు సాదృశ్యం యోనా జీవితంలో కనబడుతుంది. అక్కడ 3 రాత్రింబగళ్ళు యోనా చాప గర్భంలో ఉన్నట్టు నేను భూగర్భంలో. అసలు ఆ సందర్భమే లేదనుకోండి, చెప్పడానికి ఏముంది అక్కడ? నా ప్రభు ఆ సందర్భం తన భవిష్యత్తు కాల పునరుత్థానమును గురించి మాట్లాడడానికి. ప్రవక్తల జీవితాలు ఎప్పుడు దేవునికి మహిమకరంగా, దేవునికి ఆధారంగా జరిగాయి. దాన్ని జాగ్రత్తగా తరిచి చూడాలి. వారందరూ ఆయనకు దాసులు. ప్రవక్తలందరికీ భక్తులందరికీ ఆయన యజమాని. వారిని ఏమైనా అనాలంటే ఆయన అనాలి. తీర్పు తీర్చుటకు నీవెవడవు అంటాడు రోమాపత్రికలో పౌలు భక్తుడు. నేననట్ల మిమ్మల్ని, పౌలు భక్తుడు అన్నాడు అలాగా. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మన నోటి మాటలు లెక్కలోకి వచ్చేస్తాయి. నువ్వు ఎలాగైనా చిన్న బిడ్డలాగా ఆడుతా పాడుతూ ఉండు, ఆనందించు, సంతోషించు. కానీ వాక్యం విషయానికి వచ్చేసరికి, నమ్మే విషయానికి వచ్చేసరికి జాగ్రత్త పడు. ఇక్కడికి వచ్చేసరికి ఖచ్చితంగా ఉండాలి, తప్పదు. వాక్యాన్ని నెరవేర్చే విషయంలో, బోధించే విషయంలో, దేవుని పరిచర్య చేసే విషయంలో నిర్లక్ష్యంగా చేయొద్దు. ఇక్కడికి వస్తే జోక్ ఉండొద్దు. అల్లరితో కూడిన ఆటపాట కాదు దేవుని పరిచర్య. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయి సీరియస్గా ఉండొద్దు. ఇంట్లోకి వెళ్ళినప్పుడు అందరితో